Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈయన ఏం మాట్లాడినా చర్చనీయాంశం అవుతూ ఉంటుంది. అయితే రీసెంట్గా ట్రంప్ భారత ఆర్థిక వ్యవస్థ గురించి చేసిన కామెంట్లు కూడా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ వ్యాఖ్యలకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఘాటుగా స్పందించారు. అయితే ఆయన భారతదేశం ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ అని స్పష్టం చేశారు. అయితే ఇంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మరొక దేశమే లేదని, మన దేశాన్ని ఇతర దేశాలతో పోల్చడం తగదని ఆయన స్పష్టం చేశారు. అయితే రీసెంట్గా చంద్రబాబు నాయుడు విజయవాడలో జరిగిన ఒక సమావేశంకి అటెండ్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశం చేపట్టిన ఆర్థిక సంస్కరణలు దేశ భవిష్యత్తుకు మార్గదర్శకంగా నిలిచాయని పేర్కొన్నారు. అప్పటి నుంచి భారతదేశం గణనీయమైన పురోగతిని సాధించిందని ఇది తేట తెల్లంగా చూపిస్తుందంటే గత పదకొండు సంవత్సరాల్లో భారత్ పదకొండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ నుంచి నాలుగవ స్థానానికి దూసుకెళ్లిందని తెలిపారు. అయితే ప్రపంచ స్థాయిలో భారతదేశ ప్రాముఖ్యత పెరుగుతున్న నేపథ్యంలో తాత్కాలిక సవాళ్లు సహజమే, వాటిని గర్వంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని చంద్రబాబు నాయుడు అన్నారు. అయితే పెరిగిన పన్నులు లేదా సుంకాల వల్ల సాధారణ ప్రజానికం ఎదుర్కొంటున్న ఒత్తిడి తాత్కాలికమే, కానీ దేశ ఆర్థిక పురోగతికి ఇవి అడ్డం కాదని కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. ఇవన్నీ ఊహలే, వాస్తవానికి దూరమని చెప్పారు. ఇక భారత విదేశాంగ విధానం విషయానికి వస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకుంటున్న చర్యలను కూడా చంద్రబాబు నాయుడు అద్భుతంగా వివరించారు. అన్ని దేశాలతో స్నేహపూర్వకంగా సంబంధాలు కొనసాగించే వ్యక్తి మోదీ. ప్రపంచ వేదికపై భారత్ తన స్థానాన్ని పటిష్టం చేసుకుంటుందని కూడా అన్నారు ఆయన. అయితే ఇది భారతదేశం యొక్క శాంతియుత మరియు అభివృద్ధి లక్ష్యాలకు ప్రతిబింబంగా నిలుస్తుందన్నారు. అయితే ఇందులోనే ఇటీవల జరిగిన పెహల్గం ఉగ్రదాడిని కూడా చంద్రబాబు నాయుడు ప్రస్తావించారు. ఈ ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ దాడిపై భారతదేశం ఇచ్చిన క్షిపణి ప్రతిస్పందన కూడా ప్రపంచవ్యాప్తంగా శక్తివంతమైన సందేశాన్ని ఇచ్చిందన్నారు. మేము ఎవరి వ్యవహారాలను జోక్యం చేసుకోం, కానీ ఎవరు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తే వారిని వదిలిపెట్టమని చెప్పారు చంద్రబాబు నాయుడు. అంతేకాకుండా విదేశాల్లో భారతీయులకు ఉద్యోగాలు నిరాకరించాలన్న పిలుపుపై కూడా ఆయన స్పందించారు. సమయం మారుతోంది కాబట్టి త్వరలోనే ప్రపంచ దేశాలు కూడా తమ అభివృద్ధి భారతీయ ప్రతిభపై ఆధారపడి ఉంటుందనే నిజాన్ని అర్థం చేసుకుంటాయని తెలిపారు. అయితే ప్రపంచ శ్రామిక శక్తిలో భారతదేశం కీలక భూమిక పోషిస్తోందని కూడా చెప్పారు. అయితే ఇది భారతదేశం ప్రతిభకు అంతర్జాతీయంగా ఉన్న గౌరవాన్ని చూపిస్తుందని కూడా అభివర్ణించారు చంద్రబాబు నాయుడు. అయితే ఇన్ని సవాళ్ల మధ్యన కూడా మన దేశం అభివృద్ధి మార్గాన్ని కొనసాగిస్తుందనే నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు వ్యక్తం చేశారు. దేశ స్థిరత్వం, దృఢ సంకల్పం వల్ల కూడా భారత్ ప్రపంచంలో ఒక ప్రముఖ ఆర్థిక శక్తిగా నిలబడగలదని కూడా చెప్పారు ఆయన.
అయితే ఈ నేపథ్యంలో ట్రంప్ చేసిన వ్యాఖ్యలు సరైన అవగాహన లేకుండానే చేశారని, రాజకీయ లబ్ధి కోసమే చేసినవిగా భావించాల్సి ఉంటుందని కూడా సూచించారు. భారత్ను అర్థం చేసుకోవాలంటే దాని చరిత్ర తెలియాలి, దాని సంస్కృతి, దాని ప్రస్తుత ఆర్థిక స్థితిగతులు కూడా సమగ్రంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.